అన్నా పది రూపాయలే పది రూపాయల నా అయ్యో ఐదు రూపాయల ఈ రైతు బాధ తెలుసా పత్తి బండి ఇచ్చినా మిర్చి బండి ఇచ్చినా ఆ చెనక్కాయ బండి ఇచ్చినా ఏం బండి ఇచ్చినా ఏం ఫలితం ఉంది రైతు కాడ అరేరే రైతు బాధ తెలుసానే అన్నా ఇక్కడికి తెలుసా రైతు బాధ తెలుసా నేను పంట బండి రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండాంది రైతునయ్యి పుట్టినాను రైతునయ్యి పెరిగినాను రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుంది పచ్చి పంట నేను ఏతే మిర్చి కన్నా ఎల్లలే ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు చూడరా ఏం బతుకు ఏం బతుకు అరే మిర్చి పంట నేను ఏతే ఖర్చులన్నా బూడలే ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతుకాను చేదు ఎల్లో పలుగురు అలా చేరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వనగుంటల నీళ్లు తాగి లెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంట్రడ్డే పక్కల ఎత్తుని బతుకు ఏం బతుకు అయ్యా ఐదు రూపాయలకు అడుగుతా ఆరు నెలల నీ సాగుకొని ఇంటికొచ్చి బండి ఐదు రూపాయలకు కోసం అడుగుతావు ఈ రైతు బతి ఎక్కడ చూసుకోవాలేవా అయ్య